బుట్టలో అనతున్నా ఎండలో లేవు.
చెర్ల చేపలు పడదామని వచ్చినవి, మొట్ట చేపలు పడదామని వస్తే మొట్టలు దొరుకుతలేవు, నా రొయ్యలు దొరుకుతలేవు.
ఇక చెరువు అంటే ఒక రెండు ఎకరాల వందల ఎకరాల
ఇదే చెరువు నిన్న రాత్రి పడ్డది కొద్దిగా తానా, మొన్న పడ్డది. ఇంకా బండ మీద అటొక చెరువు ఉంది, ఇటొక చెరువు ఉంది, అవి నిండలేవు. కానీ ఈ రెండు చెర్లల్లో కొద్ది కొద్దిగా నీళ్ళు పడ్డాయి, తోడం తోడం వచ్చినాయి.
మాకైతే
అంటే అలగెళ్తే అటు ఆ పొలాల దాకా పోతాయి.
అర్ధ ఎకరం గింతే భూమి, ఇదే భూమి.
ఏం లాభం లేదు, ఆనలు పడతలేవు, ఏం పడతలేవు. మొట్టలన్నా దొరుకుతామంటే ఇలా మొట్టలు లేవు, ఒట్టాలు లేవు, మొట్ట మొట్టకాయలు లేవు, ఒట్టకాయలు లేవు. దుబాయ్లో ఏమో ఎండ కొడుతుంది, ఈడ ఎండనే కొడుతుంది. ఏ నిన్న నవ్వుపేట మొక్కన పోయినాము, సన్నం ఎండ కాదు లంచది, ఎండ కొట్టిన దానికి రికాన్ లేదు. కత్తాన కాలుతున్నాయి. ఇటు వస్తే మా ఇంటికాడికి వస్తే కొద్దిగా సన్నం సన్నం అంటే ఆన కట్టిన పడ్డది మాకు. అంటే వేరే ఊరికే రావు కానీ ఇది మో దాని పేరేముంది, బండలు. ఆ బండలు గట్రా ఉండుడుకు కుంట్లకు కొన్ని నీళ్ళు వచ్చినాయి.
ఇప్పుడేమో నీళ్ళు జల్దీ ఎండాకాలం రాగానే జల్దీ ఎండిపోతుంది.
వేరే ఊరికాడైతే రావు నీళ్ళు.
మరి
ఎండాకాలం దాకా ఉంటాయి ఇలా నీళ్ళు, ఎండాకాలం దాకా ఉంటాయి.
ఏది ఉండదు ఇలా. Okay, thank you friends.
ఈ బండ బండల అరదలకే కొన్ని కొన్ని పంటలు పండుతున్నాయి, పంటలు ఏం లేవు. మా ఊర్లో అందరూ దేశం వేరు. దుబాయ్లో సగం మందురు, ఖత్తర్లో సగం మందురు, ఒమాన్లో సగం మందురు, సౌదీ అరేబియా సగం మందు, సగం మంది హైదరాబాద్. ఒక పురుగు లేరు. ఇలా బొరతాం ఇలా షాయిన మట్టలు మొట్టలన్న లేకపోతే ఒక మొట్ట లేదు, ఏమీ లేదు. ఏ మళ్ళీ ఒక మొట్ట కూడా వాళ్ళు ఇలా.
కూర్చున్నా పోయిందా?
ఇదే చెరువు మాది మొత్తం. ఇది ఒక చెరువు నిండింది, ఆడికి రెండు నెలల కాలం బాయ్ ఈ చెరువు నిండింది.
ఏముండదు, మొత్తం మునిగి బిక్తుంది ఇది.
ఏదంటే ఎందుకు మునుగుతుంది కానీ
ఇది మొత్తం మునుగుతారు ఇక నీళ్ళు పోసకైనా గాడికి గట్టే ఉంటాయి. మూడు మంది ఇది
బండలు అన్నీ ఊరన్నీ బండలే. ఈ బండలకు ఆ గుట్ట దాకా మా ఊరు చెరువే. ఇగో ఇది బండ, ఈ బండ ఓ యాభై ఎకరాలు ఉన్నది.
ఈ బండ యాభై ఎకరాలు, ఆ బండ వంద ఎకరాలు, ఆ బండ పది ఎకరాలు, మళ్ళీ గట్టున్నది ఒక వంద ఎకరా, ఏం లేదని ఒక ఐదు వందల ఎకరాలు అవుతుంది.
ఇక ఆ బండ యాభై ఎకరాలు, ఆ బండ యాభై ఎకరాలు, అటు పన్నెండు ఎకరాలు. మా ఊళ్ళో ఒక పురుగు లేరు. తొంభై శాతం మంది దుబాయ్, మస్కాట్, ఒమాన్, కామ ఖత్తరు,
అటాటే దేశాల పరంగా తిరుగుతారు ఇక్కడ.
హైదరాబాదు.
ఇక్కడ ఏం లేక.
ఎవ్వరు లేడు ఊళ్ళో, మానవాడు లేడు. మూడు గుడిసెల పల్లె ఆ కట్ట కింద ఉన్నది. పంట పంటలు పండిద్దామంటే ఏ ముత్తకంత ఆన పడితే పంటలు పండుతాయి. శరీరానికి ఒక నాటేయలే ఒక్కడన్నా ఇదివరకు. ఇదే చెరువే, చెరువులో చేపలు లేవేం లేవు, యావుంటాయి చేపలు. ఎండాకాలం ఎండైపోయి. మా ఫ్రెండ్ చేను, మా ఫ్రెండ్ పొలాలకు వస్తే ఇలా లొంకి లెంకినా కానీ దొరుకుతలేవు, మొట్టలు దొరుకుతలేవు, పటాలు దొరుకుతలేవు. నేను దుబాయ్లో ఉంటా, నూనె ఫుడ్లో చేస్తా. మా వాళ్ళు తెలిసే అంటే నన్ను నేను తెలిసిన వాళ్ళు జమానా చూసిరంటే ఇక మా వాడు మొట్టలు పడుతుర్రు అంటారు. ఆడ మొట్టలు పడుతుండు, పుట్టలు పడుతుండు.
మొట్టలు పట్టాలి, మొట్టలు మొట్టలు. ఆడ చేపలు గట్రా తిని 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 దమ్ముకత్తుంది. మొట్టలను పట్టాలి. సెకండ్లు నడుతున్నాయి, నా పుకార్లు నడుతున్నాయి దీనికి. అటున్నది ఇంకా చెరువులు ఎండలే. రాత్రి రాత్రి కట్టిన మాట దానా, నిన్న కట్టిన మాట. అందుకే ఈ గోని నీళ్ళు వచ్చినాయి, లేకపోతే ఒక్క బొట్టు రావు నీళ్ళు. ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి? అది కాదు బండ, అటు ఇంకా బండ ఉంది, అది బండనే ఇది బండనే, అన్ని గుట్టలు గుట్టలు గట్టలు బండలు. ఆ బండలకి వెళ్ళి బండల మీద నీళ్ళు వచ్చినాయి చెర్లకు. శివారు లేదే ఊరు కయ్యోడ, ఈ ఊరు ఓడు పోసిండు. అటు రామారెడ్డి ఉంది జాగా, ఇసానపల్లికి లేదు భూమి, ఇసానపల్లికి భూమి లేదు, బుక్కి లేదు, ఏం లేదు. ఇక్కడ బండి పెట్టుకున్నాము, ఇక్కడ కూర్చున్నాము. ఏం లేకనే ఎవ్వలేడు. గొర్రెలు లేవు. గొర్రెలు నేను చిన్నగా ఉండగా నలభై యాభై మందికి ఉండే, పదమూడు మందికి ఉన్నాయట గొర్రెలు. పంటలు లేక జాగలేదు, గొర్రెను మేపత్తలేదు, బర్రెను మేపత్తలేదు, ఏం గొర్రెలు కూడా మేపుకోత్తలేదు. ఏ ఉంటే వాళ్ళనకన్నా బర్ర మేపుకుంటున్నారు కానీ బర్ర కూడా మేపత్తలేదు, గొర్రె మేపత్తలేదు, ఉండత్తలేదు, ఎవ్వలేడు. ఎక్కువ శాతం దుబాయ్లో మంది. దాని తర్వాత Oman, Qatar, Bahrain, Saudi, Hyderabad. దమ్కత్తుంది. అలా కొంచెం ముట్టలు లెంకినా ముట్టలు దొరకలే, తుట్టలు దొరకలే మాకు.
నీళ్ళన్నీ ఇలా పడే వరకు జల్ది నిండుతుంది. ఆ పెద్ద చెరువు ఏడ నిండుతాయి అవి అవి కూడా పెద్దగా అంత దాన్ని పెద్దగా ఉన్నాయి అవి కూడా అవి కూడా చిన్నవి చెరువులు.
అట్లా అట్లా మొగులు వారతలేదు, మొగులు మొగులు వారకుంటేనేమో నీళ్ళు నీళ్ళు వస్తుండే, మొగులు వారితేనేమో ఆనొస్తుండే, మొగులు వారతలే.
లేకపోతే ఒకటి కామెంట్ వచ్చింది, ఇక ఫోన్ ఏం లేదు.
అది అందరు కిస్మత్ సాధించుకోవాలి. ఎదురా నీళ్ళు రాలే, బొచ్చు రాలే సరే
మంచిగా పడ్డది ఆను
నిన్న నిన్న ఈ నీవు లేవునా?
లే నిన్న ఇనికి ఆడే ఉన్నాయి నీళ్ళు.
ఇగో సగం వానకాలం వెళ్ళిపోయింది. అది ఆ వానలు పడతలేవు, ఒట్టకాయలు పడతలేవు. అరే ఇది కేజీలు కొడుకు దారాపు ఖరాబ్ అయిపోయింది.
కుక్క మొన్న మీ అన్నది కూడా మీరు ఆటో బోర పడుతున్నాడు జర అయితే గది తుమ్మల వచ్చాను కదా
గాట చేను చిన్న తుమ్మల చేను కాడ
వీడు తెత్తురా
నిన్ను తీస్తలే, చెరువులు తీస్తున్నా.
అదే చెరువుని.
వాడన్నా చూస్తాడు, చూడని చూడకపోని.
నేను కూడా ఆనుకో ఆనుకు మెల్లగానే వాడదాం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా. ఆ దగ్గర మన తమిళ నేర్చుకున్నాడు ఏం కాదు. ఇగో ఇది మాది మూడు గుడిసెల పల్లె. అది మూడు గుడిసెల పల్లెకి మూడు చీరలు చూపిస్తాము. ఆ ఈడికెళ్ళి ఆ ఊరు దాకా ఇంకా నాట్లే వాళ్ళే పోట్ల వాళ్ళే. ఇక అన్ని తుమ్మలే మొలిచినాయి సరే
ఆననే దిక్కులు ఏడబడతాయి నాకు
ఆన లేదంటే కదా మనకు పోపాను బండల బుండలు ఉండు కొన్ని నీళ్ళు జారినాయి. కానీ
చాలా చాలా ఆన నిన్న మన ఆననే లేదు మొత్తం. నాకు ఏడున్నది
ఇది మొత్తం మూడు చర్రలు, మూడు చర్రలకైనా నాట్ల వాళ్ళేవు. ఆ చర్ర బర్రెలు మెత్తున్నాయి. కానీ మా తారం చూడాలి, కలకల అనిపించింది. పొలాలు ఎంత చక్కదనం కానీ దో దో దోమలు దోమలు అయితే గుంటిగా అల్లటి వాళ్ళని కానీ నా దగ్గర అనేక దోమలు.
అవి పండగ కూడా అంటారు నాయన దోమల వాడు ఫ్యాన్ లేకు
నిద్రపట్టలే మనం. అటు అటు ముందు బర్రెలు ఉండే, బర్రెలు లేవు
ఇంట్లో ఉడకమైతే ఉంటాయి దోమల.
కదా.
ఇంట్లో ఇళ్ళ ఉడకమున్నాయి దోమలు.
ఇంట్లో ఉన్నాయి, ఇంటి వెనక ఉన్నాయి, ఇంటి మీద ఉన్నాయి. నాకు రాత్రి పన్నెండు
నువ్వు వీడియో తీసుకుంటే మాట్లాడుతున్నావు
ఈ బోర్డు చూడు పాప మన వీడియో మనం కనబడతలే, నువ్వు కనబడతలే, నేను కనబడతలేను. రాత్రి పన్నెండు కాలకచ్చింది కాలకచ్చింది. ఇక కుటుంబం ఏం లేపని మెల్లగా సైరా కానపోయినా ఇలా అలాంటి అంత వీడియో ఉంది, వీడియో ఉంది. పోయిన వారి కుసులు పాతికరా ఒక్క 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 నా ఒక నలభై నిమిషాల వరకు యాభై అరవై దొమ్మలు ఖర్చులు అంటే మామూలు ఖర్చు కాదు.
మనకు
ఆడి పట్టాల మన పెడుతూ అయ్యో పాపం దొమ్మలు కాదు. ఇగో ఇదే పంటలు మాకు పంటలే పద్ధతులు అనుకున్న వాళ్ళకైనా నాలుగేడు వెళ్ళింది.
ఎలా లేదు అలాగే
అలుగెళ్ళలే అలుగెళ్తే మన పొలాలకు నీళ్ళు ఎక్కుతుండే.
మునిగే పీకుతుంది, పొలమే మునిగిపోతుంది. అది అది ఇది మొత్తం చూపిస్తున్నాం ఇక్కడ మొత్తం ఆల్రెడీ ఇక్కడ అంతా కనబడుతుంది ఇది.
అవునవును.
అన్ని ఛానల్ చూపిస్తున్నాం ఇక్కడ. ఈ ఛానల్ ఇట్లా, ఈ ఛానల్ ఇట్లా అనుకుంటా మొత్తం అన్నీ చూపిస్తున్నాం. డిఎల్ఎస్ న్యూస్ అది వచ్చింది ఛానల్స్,
ఆ, ఆ. అంటే చెప్పాలి కదా, చెప్పినప్పుడు మనం క్లారిటీ ఇవ్వకుంటే అది ఉంటుంది అనుకుంటారు.
ఇవన్నీ వస్తున్నాయి ఈ వీడియో. మళ్ళీ యూట్యూబ్ కూడా అప్డేట్ అయింది కదా సార్ మొన్న మనకు.
ఆ, అబ్బా, చాలా అయిపోయింది.
ఇవి ఎట్లా పెడుతున్నావు అన్నగారు నువ్వు? ఇది మీ ఛానల్ మానిటైజేషన్కు ఏ ప్రాబ్లం రాదు అనేది ఇది యూట్యూబ్ వస్తుంది. ప్లస్ తమ్నెల్ ఎట్లా తయారు చేస్తున్నావు? ఇది ఎండ్ల పోయి తయారు చేస్తున్నావు తమ్నెల్?
సిస్టంలో, కంప్యూటర్లో.
కంప్యూటర్ ఉన్నదా?
ఆ, నా దగ్గర కంప్యూటర్ ఉంది.
అచ్చా అచ్చా, అట్లా చెప్పు. ఆర్టెక్ ఛానల్ అని ఇట్లా కంప్యూటర్ సెట్ చేస్తున్నావు మొత్తం. తమ్నెల్ బట్టే నీ వీడియో చూస్తున్నావు మొత్తం.
అవునవునవును.
ఫోన్లో కాదు, డైరెక్ట్ కంప్యూటర్ పెట్టేసరికి మనకు వచ్చేస్తుంది అన్నట్టు ఇక.
అంటే మనం నేను ఎడిట్ చేసేది కంప్యూటర్లోనే, సెల్లుతోనే.
మొత్తం కంప్యూటర్నే ఎడిటింగ్ చేసి మొత్తం కంప్యూటర్నే.
వీడియో చేసేది సెల్లుతో.
ఆ,
ఆ సెల్లులో వీడియో మొత్తం కంప్యూటర్లో వేసుకొని ఆ వేరే అప్లికేషన్ దొరుకుతుంది.
ఆ,
అది నెలకు పన్నెండు వందలు వెళ్తున్నాను అప్లికేషన్.
ఆ.
అది మనం సాఫ్ట్వేర్
అది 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 కొనాలా మనము?
మనం కొంటే అది బాగుంటుంది.
నెలకెంత?
నెలకు పన్నెండు వందలు పద్దెనిమిది వందలు ఒక్కొక్కటి ఒక రేటు నేను తక్కువ తీసుకున్నా పన్నెండు వందలు తీసుకున్నా కొన్ని రోజుల్లోనే.
అ- అది ఎక్కడ కొనాలా మనం? అది
మనకు ఆన్లైన్లో దొరుకుతుంది,
ఆన్లైన్లో దొరుకుతుంది అది.
ఆన్లైన్లో దొరుకుతుంది.
ఆ, సరే సరే సరే. ఒకసారి అయితే నాకు ఇది ఇప్పుడు నువ్వు మ్యాన్ అది ఆ పిన్ గురించి అప్లై చేసినావు చూడు,
అదే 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 చూస్తాను నేను వెతుకుతున్నా అదే.
ఆ, అది నాకు లింక్ పెట్టు. నీకు ఆల్రెడీ మానిటైజేషన్ ఎట్లా అనేది కూడా చూపించినావు. ఇది ఎట్లా నేర్చుకున్నావు నువ్వు? ఒక రోజు నా ఛానల్ మొత్తం చెకప్ చేసినావు నువ్వు.
అవునవును చూసినాను చూసినాను చూసినాను.
ఉమ్. మళ్ళీ ఇంకొకటి ఇంకొక channel super copy copy post idea రెండు వేల ఇరవై ఐదు ఛానల్ గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ డబ్బులు కూడా ఇచ్చినావు, ఏది అమెరికా డాలర్స్ కుప్పల్లాగా ఇట్లా ప్రీ వీక్ కింద పెట్టిన వన్ కే వీస్ వచ్చింది వీడియోకు.
ఫోటో చూస్తా.
బాగానే తీస్తున్నావు నువ్వు వీడియోలు కానీ.
నాకు ఒకదానికి వచ్చింది రెండు వందల పదహారుకి.
ఆ, బాగా త- ఈ తమిళతో నీకు బాగా ఇది ఉన్నది. తమిళ కూడా చాలా ఎట్లా పెడుతున్నావు అంటే, ఆ, ఇప్పుడు ఇక్కడ ఎలా ఇవ్వాలి తెలుగు తెలుసుకోండి అని వాయిస్ ఇచ్చిన ఇక్కడ మైక్ మైక్ ఉన్నది, మళ్ళా ప్లస్ ఇక్కడ వాయిస్ పోయినట్టుగా ఇచ్చిన మొత్తం ఇక్కడ.
ఆ, ఆ, ఆ.
ఉమ్.